నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీ రాజకీయాల్లో రోజుకో ట్విస్ట్ బయటపడుతుంది. TDP, జనసేన, బీజేపీ పొత్తు ఖరారవడంతో వివిధ స్థానాల్లో కీలక మార్పులు జరుగుతున్నాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈసారి అసెంబ్లీకి కాకుండా కాకినాడ పార్లమెంట్ స్థానం నుంచి ఎంపీగా బరిలో ఉంటారని టాక్ వినిపిస్తుంది. ఎంపీగా, ఎమ్మెల్యేగా రెండు చోట్ల పవన్ పోటీ చేస్తారని కొన్ని రోజులుగా ప్రచారం కూడా జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే బీజేపీ పెద్దల సూచనతో ఆ ఆలోచనను విరమించుకున్నట్టు తెలిసింది. బీజేపీ కీలక నేత సలహాతో ఎంపీగా పోటీ చేయడానికి పవన్ కళ్యాణ్ ఒప్పుకున్నారని తెలుస్తోంది. కాకినాడ పార్లమెంట్ పరిధిలో తుని, ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ, జగ్గంపేట, పెద్దాపురం స్థానాలు ఉన్నాయి. ఇక్కడ జనసేన కేడర్ కూడా చాలా బలంగా ఉంది. దీంతో కాకినాడలో పోటీ చేస్తే బాగుంటుందని పవన్కి సలహా ఇచ్చారు. దీంతో ఇక్కడ విజయావకాశాలు కూడా బాగుంటాయని అంటున్నారు. కాకినాడలో పోటీకి పవన్ సుముఖంగా ఉన్నారని జనసేన వర్గాలు చెప్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా వంగాగీత విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వంగాగీతకు ఐదు లక్షల ముప్పై ఏడు వేల ఓట్లు, TDP కి ఐదు లక్షల పదకొండు వేల ఓట్లు, జనసేనకు లక్ష ముప్పై రెండు వేల ఓట్లు పోలయ్యాయి. కాకినాడలో కాపులు అధికంగా ఉండడంతో కాకినాడ నుంచి పవన్ పోటీ చేస్తే బాగుంటుందని అంటున్నారు. కాకినాడ ఎంపీగా పోటీ చేస్తే ఎన్డీఏలో భాగస్వామిగా కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉంటుందని బీజేపీ పెద్దలు పవన్కి సూచించారు. గతంలో మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని Congress లో విలీనం చేశారు. Congress ఇచ్చిన రాజ్యసభ సభ్యత్వం ద్వారా ఎంపీ అయ్యారు. అనంతరం మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో పర్యాటక మంత్రిగా స్వతంత్ర హోదాలో విధులు నిర్వర్తించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బీజేపీ తరఫున కృష్ణంరాజు కాకినాడ నుంచే విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో TDP తరఫున ముద్రగడ పద్మనాభం గెలిచారు. కృష్ణంరాజు మినహా ఇక్కడ గెలిచిన వారంతా కాపులే కావడం విశేషం. దీంతో కాపు ఓట్ బ్యాంకే లక్ష్యంగా పవన్ కళ్యాణ్ని బరిలో దింపితే విజయం సాధించడం ఈజీగా ఉంటుందని అంటున్నారు. అనకాపల్లి నుంచి నాగబాబు పోటీ చేస్తారని వార్తలొచ్చాయి. అయితే అన్నదమ్ములిద్దరూ లోక్సభ స్థానంకు పోటీ చేయడం సమంజసంగా ఉండదనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉంటే కాకినాడ ఎంపీగా చలమలశెట్టి సునీల్ పేరు వైసీపీ ఖరారు చేసింది. గతంలో చంద్రబాబు ప్రోత్సాహంతో సునీల్ రాజకీయ రంగ ప్రవేశం చేశారు. తర్వాత ప్రజారాజ్యం వైపు మగ్గు చూపి చిరంజీవి సమక్షంలో పీఆర్పీలో చేరారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో Congress అభ్యర్థి ఎంఎం పల్లంరాజు చేతిలో ఓటమి పాలయ్యారు. తర్వాత కాలంలో వైకాపా తీర్థం పుచ్చుకున్న చలమల TDP ఎంపీ కాకినాడ అభ్యర్థి తోట నరసింహం చేతిలో ఓడిపోయారు. ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీలో చేరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మళ్లీ కాకినాడ లోక్సభ స్థానం నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైకాపా ఎంపీ అభ్యర్థి వంగా గీత చేతిలో పరాజయం పాలయ్యారు. ఇప్పుడు పవన్ బరిలో ఉంటే పోటీ రసవత్తరంగా ఉంటుందంటున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి తీవ్ర వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి కాకినాడ సీటు కలిసి వస్తుందని భావిస్తున్నారు. కాకినాడ లోక్సభ స్థానం కాపులకు అనుకూలంగా ఉంటుంది. కులాల పరంగా చూస్తే ఇక్కడ కాపు, ఎస్సీ, శెట్టిబల్జీ, గౌడ, మత్స్యకార ఓట్లు ఎక్కువగా ఉంటాయి. గతంలో కాకినాడ నుంచి Congress తరపున గెలిచిన పల్లంరాజు కూడా కేంద్ర మంత్రి అయ్యారు. మూడు సార్లు గెలిచిన మొసలకంటి తిరుమలరావు కేంద్ర మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన కాపు నేతను బరిలో దింపగా పది పాయింట్ ఏడు శాతం ఓట్లు వచ్చాయి. పీఆర్పీ కూడా గతంలో ఇక్కడ పోటీ చేస్తే ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు పొందింది. కాపు ఓట్ల ప్రభావం, కూటమి కారణంగా పవన్ కాకినాడలో పోటీ చేస్తే విజయం సాధిస్తారని, మంచి మెజారిటీ కూడా వస్తుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరిచ్చే విలువైన కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అంతవరకు మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో షేర్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.